Good evening ma'am.
Good evening అండి.
యాక్చువల్ గా నేను ఇంతకు ముందు వీడియోలో చూశాను కానీ ఏది కూడా చూడలేదు మేడం. నేను వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ టైం మీ వీడియో చూశాను.
ఓకే.
వెంటనే మీకు కాల్ చేసి అని అంటే సరే క్లాస్ స్టార్ట్ అవుతుందని జాయిన్ అయ్యాను. అప్పటికిప్పటికి చాలా చేంజ్ వచ్చింది మేడం మైండ్. అంతకుముందు బాగా టెన్షన్ పడిపోయేదాన్ని ప్రతి సమస్యకు కూడా. ఇప్పుడు ఈ క్లాసులు వింటున్న తర్వాత అంతా లైట్ గా తీసుకుంటున్నాను. ఎవరికన్నా ఏదైనా చెప్పాలన్నా కూడా పాజిటివ్ గానే చెప్తున్నాను మేడం. నేను ఏమన్నా సమస్య ఉన్నా కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా చెప్పకూడదు కదా, అందుకని బాగున్నాననే చెప్తాను అనమాట. అట్లా కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది. ఎలా డీల్ చేయాలి, ఎట్లా ఎదుర్కోవాలి ఏదైనా సమస్య వస్తే అట్లా బాగా తెలిసింది. అదొకటి మెడిటేషన్ చాలా బాగా నచ్చింది మేడం నాకు. అంతకుముందు నాకు మెడిటేషన్ చేస్తుంటే అంత బ్లాక్ గా కనిపించేది మేడం. ఎంత గంట సేపు కూర్చున్నా సరే బ్లాక్ గానే కనిపించేది. ఆ చాలా డిసప్పాయింట్ అయ్యేదాన్ని. ఈ క్లాసులో స్టార్ట్ అయిన తర్వాత కూర్చుంటే మంచిగా కలర్స్ అన్ని కనిపిస్తా ఉన్నాయి. మధ్యాహ్నం క్లాస్ లో కూడా జాయిన్ అయ్యాను మేడం. నైట్ కుదరట్లేదు ఒక రోజు అని చెప్పి. ఆ మధ్యాహ్నం కూర్చున్నప్పుడైతే ఒక టైంలో అసలు నాకు తెలియలేదు ఎక్కడికి వెళ్ళిపోయాను. ఆ గొంతు దగ్గర నుంచి కళ్ళు, చెవులు, ముక్కు అవన్నీ హీలింగ్ చేసుకోమంటున్నారు కదా, ఆ టైంలో అసలు నాకేం వినిపించలేదు, ఏం జరిగిందో తెలియదు. ఆ తెలివిలోకి వచ్చేటప్పటికి మొత్తం గోల్డ్ కలర్ కనిపిస్తుంది. ఆ ఏదో ఆ పెద్ద నెక్లెస్లు కనిపించినట్టు, ఎవరో వేసుకున్నట్టు, అమ్మవారు కనిపించినట్టు, అట్లా ఏవేవో కనిపించినాయి మేడం. చాలా సంతోషం వేస్తుంది. వైట్ కలర్ హీలింగ్ అదంతా చెప్పారు కదా తర్వాత.
ఓకే.
ఆ జాయిన్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మేడం నాకు.
ఓకే అండి.
మెడిటేషన్ క్లాస్ లో కూడా మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది మేడం.
ఓకే అండి.
ముందు ఆ నేను ఎవరి వీడియోలు ఇంతవరకు చూడలేదు మేడం వాస్తవంగా. ఎందుకంటే ఒక్కొక్కరు చెప్పే విధానం ఒక్కో రకంగా ఉంటది. మళ్ళీ అవి విని డిస్టర్బ్ ఎందుకు కావాలని చెప్పేసి అసలు నేను ఏ వీడియోలోకి వెళ్ళదలుచుకోలే. మీరు చెప్పే విధానం ఆ చాలా అట్రాక్టివ్ గా ఉంది నాకైతే మాత్రం. ఆ ఒక రకంగా ఏమంటారు అర్థం కావట్లేదు ఏం చెప్పాలి, ఎడిక్ట్ అయిపోయినట్టు అయిపోయింది మీ గొంతుకు. నేను ఆ క్లాస్ వినాలని అంత ఇదిగా ఉంది నాకు.
ఓ ఓకే అండి. Thank you అండి.